అందరు నమస్కారం అండి. ప్రజెంట్ నేను అయితే ఫీల్డ్లో ఉన్నాను. రీసెంట్గా వచ్చిన ముంతా తుఫాన్ వల్ల బొప్పాయి కానీ అన్ని రకాల పంటలు మనకి మిరప, పత్తి, వరి, అరటి అన్ని రకాల పంటలు కూడా నష్టం విపరీతంగా వచ్చింది. రైతులకి అయితే ఘోరాతి ఘోరంగా ఏపీ అయినా తెలంగాణ అయినా కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఘోరంగా అయితే నష్టం రావడం జరిగింది రైతులకి. ప్రజెంట్ ఏంటంటే బొప్పాయిలో ఉన్న సమస్య అంటే ఈ సంవత్సరం ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం అయితే వర్షాలు రావడం జరిగింది. అసలు ప్రతి రైతు కూడా కోలుకోలేని పరిస్థితి అయితే ఉన్నది. వాస్తవం చెప్పుకోవాలంటే అంటే అతి ఘోరాతి ఘోరంగా వాతావరణం చేంజ్ అయిపోవడం జరిగింది, క్లైమేట్ అనేది. దానివల్ల ప్రజెంట్ ఇప్పుడు పండాకు సమస్య ఉండి వైరస్ సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. తెగుళ్ళు, వైరస్, అలాగే పండాకు, అలాగే న్యూట్రియన్స్ లోపాలు ఉన్నా కూడా సమస్యలు ఉంటాయి. కాబట్టి వాటి కొన్ని మందులు చెప్తాను ఇప్పుడు ప్రజెంట్. నీమ్ కరంజ్, అలాగే మైక్రో న్యూట్రియన్స్, అలాగే ఆర్థోసిల్. సో ఈ మూడు మందులు దేనికంటే ఒకటి నీమ్ కరంజ్ అంటే వైరస్కి, ఆర్థోసిల్ పండాకు ఏమైనా ఉంటే ఆకులు మచ్చగా అంటే పసుపు కలర్ ఏమైనా ఉంటే పచ్చగా మార్చడానికి ఆర్థోసిల్, ఈ రెండు కలుపుకోండి. లేదు మనకి పసుపు కలర్ కాకుండా మంచి గ్రీన్ కలర్ ఉంది అనుకుంటే మైక్రో న్యూట్రియన్స్ కలుపుకోండి, చిల్టెడ్ మైక్రో న్యూట్రియన్స్ కలుపుకోండి. సో దేనికి చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, ఈ యొక్క వర్షాలకి, క్లైమేట్కి, వాతావరణానికి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. మందులు నేను మొన్న మహారాష్ట్ర నుంచి మనకి కొరియర్ వచ్చింది. కొరియర్ వస్తే ఆ కొరియర్ నుంచి నేను పార్సల్ కొరియర్ వస్తే ఆ కొరియర్ మళ్ళీ మనం సబ్స్క్రైబర్కి పంపాలి కాబట్టి అవి ట్రాన్స్ఫర్ చేపిద్దామని చెప్పి ఆర్టీసీ కార్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళాక నేను ఏం జరిగిందంటే అక్కడ రీసెంట్గా నిన్ననే జరిగిన సిచ్యువేషన్ కూడా నిన్ననే అది. అక్కడ వెళ్ళంగానే వెంటనే ఆర్టీసీ దగ్గర ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ ఆ వ్యక్తి చనిపోవడం కూడా జరిగింది. కారణం ఏంటంటే యాక్సిడెంట్ వల్ల, లారీ గుద్దేయడం వల్ల. పాపం చాలా మంచి వ్యక్తి. కాకపోతే ఏంటంటే అక్కడ నైట్ టైం మనకి ఆటోలో కొరియర్ చేస్తున్నారంట వాళ్ళు, డెలివరీ తీసుకుంటున్నారు. అంటే రైతులు పంపించిన డెలివరీ మొత్తం తీసుకొని ఆర్టీసీ ఇద్దామని చెప్పి ఆడ బంక్లో సైడ్కి వస్తే ఆ లారీ సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. లారీ వచ్చి సడన్గా గుద్దేసరికి ముగ్గురు వ్యక్తులు అక్కడ పనిచేసే వాళ్ళు ముగ్గురు చనిపోవడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే అసలు పొద్దున్న నేను విన్న నిన్న మార్నింగ్ ఆ షాక్ విని నాకు జ్వరం వచ్చేంత ఫీల్ అయింది. ఇప్పుడు నిజం నేను చెప్పబోయే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క మనిషి ఎప్పుడు మరణం ఎప్పుడు జననం అనేది తెలియదు మనకి. కాకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ రీసెంట్గా మనకి ఇప్పుడు పోస్ట్లో వచ్చినాయి మనకి 500 కడితే 10 లక్షలు, 1000 కడితే 15 లక్షలు అని చెప్పి అలాంటి ఇన్సూరెన్స్ అప్లై చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే రైతులైనా సరే, బైక్ నడిపే వాళ్ళైనా సరే, రోడ్డు మీద మనం వెళ్తూ ఉంటాము. అలాగే రైతులు కూడా మనకి ప్రతి ఒక్కరు చేను నడుస్తూ ఉంటారు, చేనులో పని చేసుకుంటూ ఉంటారు పొలంలో అనేది. ఎప్పుడు ఏ జరిగింది ప్రమాదాన్ని మనం గ్రహించలేము కాబట్టి చెప్తున్నాను. బీమా అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఏదో ఒక పాలసీ పరంగా తీసుకోండి, పోస్ట్ అయినా సరే ఏదైనా తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఇలా ఉంటుందో మనకి ఎవరు తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇంకా అంతకంటే మించి ఎక్కువ మనం చెప్పకూడదు.